गणनायकाय।
ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవశూన్య హిమన్ శిరసా నమామి. నరసరావుపేట పట్టణంలో అనాదిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో విరాజమానమైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి జయంత్యుత్సవాన్ని పురస్కరించుకొని ఇరవై ఒక్క రోజులు అర్ధమండల దీక్షగా శ్రీవారి యొక్క త్రయోదశాక్షరి మహామంత్ర జప పురస్సర హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. ఆది ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆ యొక్క దీక్షా సమాపనోత్సవం పూర్ణాహుతి కార్యక్రమం జరగబోతున్నది. ఈ నేటి రోజున వైభవంగా శ్రీవారి జయంత్యుత్సవాన్ని జరుపుకొని ఉన్నాం. ఈ నరసరాట్పురి పట్టణంలో అనేక మంది ఈ యొక్క దీక్షలో భాగస్వాములై ఆ త్రయోదశాక్షరి మహామంత్ర జపాన్ని, హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహిస్తూ ఆ దీక్షా కార్యక్రమంలో వారు చేసినటువంటి సంఖ్యని ఒక పత్రం యందు పూరిస్తూ ఉన్నారు. శనివారం నాడు ఇరవై నాలుగవ తారీఖు ఈ దేవాలయానికి ఆ పత్రాలన్నీ సమర్పించినట్లయితే మీరు చేసినటువంటి త్రయోదశాక్షరి మహామంత్ర జప సంఖ్యని బట్టి తద్దశాంశ క్షీరతర్పణాన్ని మీ చేతుల మీదుగా ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి జరపబడుతుంది. అనంతరం దాంట్లో పదవ వంతు ఇక్కడ హవన కార్యక్రమం, యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం శాంతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగుతాయి ఇరవై ఐదు ఆదివారం నాడు. అందుకుగాను దీక్షాపరులందరూ కూడాను శనివారం నాడు మీ దగ్గర ఉన్నటువంటి పత్రంలో జప సంఖ్యని ఏ, తెలియజేసినట్లయితే శనివారం నాడు ఇక్కడ దేవాలయానికి ఆ సంఖ్య త- త- తగినట్లుగా మనం తర్పణ చేసుకుంటాం. ఆ తర్పణకి వచ్చేటువంటి దీక్షాపరులందరూ కూడా మీరు వచ్చేటప్పుడు రెండు గ్లాసులు ఉద్ధరణ హరివేణం తీసుకొచ్చుకున్నట్లయితే ఆచమన పాత్ర, ఆరాధన కలశానికి ఒక పాత్ర, హరివేణం, పూలు, పండ్లు, ఆకులు మీకు తే- తోచినటువంటి పూజా ద్రవ్యాలు తీసుకొని దేవాలయానికి వచ్చినట్లయితే మీ అందరి చేత సంకల్పం చేయించి మీరు చేసినటువంటి త్రయోదశాక్షరి జప తర్పణ కార్యక్రమం, క్షీరతర్పణం, అవకాశం ఉన్నవాళ్ళు ఇక్కడ ఆవు పాలు తెప్పిస్తున్నారు. కానీ ఈ అవకాశం ఉన్నటువంటి వారు మీతో పాటు చేతనైనన్ని పాలు తెచ్చుకున్నట్లయితే మీ చేత ఆ క్షీరతర్పణ కార్యక్రమం హరివేణంలో జరిపించడం, అనంతరం దాంట్లో పదవ వంతుని హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం, పూర్ణాహుతి, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ విషయాలన్నింటినీ కూడా దీక్షాపరులు, కార్యకర్తలు గమనించి శ్రీవారి సేవలో పాల్గొని శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామి వారి అనుగ్రహాన్ని, తద్దాస దాసుడైనటువంటి ప్రసన్నాంజనేయ స్వామి యొక్క కృపని పొంది సకల కార్యసిద్ధిని పొందుతారు అని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీరామదూతం శిరసా నమామి.
శక్తివంతులం, భక్తిమంతులం, రాములయ్య మాట మనకు ఆనా. తెలుపు తీగలం, గెలుపు తేగలం, రాఘవయ్య వేలి సైగలోన. రామ ప్రేమకు అంకితం మనం.